A P EAPCET రెండు వేల ఇరవై ఐదు స్పాట్ రౌండ్కు ప్రభుత్వం ఆమోదం. పదివేల కన్వీనర్ కోటా సీట్లు భర్తీకి చర్యలు. అమరావతి. ఆంధ్రప్రదేశ్ Engineering, Agriculture, Pharmacy Common Entrance Test E A P CET రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ స్టేజ్లో భాగంగా ఖాళీగా ఉన్న సీట్ల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం స్పాట్ రౌండ్కు అనుమతి ఇచ్చింది. ముఖ్యంగా ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్లో సీట్ల భర్తీపై దృష్టి సారించారు. ఈ వారంలోనే స్పాట్ రౌండ్కు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కానుంది. మొదటి, రెండు, మూడు కౌన్సిలింగ్ రౌండ్లలో సీట్లు కేటాయించినప్పటికీ పలువురు విద్యార్థులు అడ్మిషన్లు తీసుకోకపోవడంతో రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో సీట్లు ఖాళీగా మిగిలాయి. ముఖ్యాంశాలు. పదివేల ఖాళీలు. ఈఏపీ సెట్, ఈసెట్, ఐసెట్ వంటి అన్ని సెట్ల పరిధిలో కలిపి మొత్తం పదివేల కన్వీనర్ కోటా సీట్లు ఖాళీగా ఉన్నట్టు అధికారులు నిర్ధారించారు. ప్రభుత్వ కళాశాలల్లో రెండు వేలు. మొత్తం ఖాళీల్లో సుమారు రెండు వేల సీట్లు జేఎన్టీయూ కాకినాడ, విజయనగరం, అనంతపూర్ తదితర క్యాంపస్లు, ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ వంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లోనే ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. స్పాట్ రౌండ్లో సీటు పొందే విద్యార్థులకు కన్వీనర్ కోటా ఫీజు మాత్రమే వర్తిస్తుంది. అయితే వారికి ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం ఉండదు. ఫీజు చెల్లించే స్తోమత ఉన్న విద్యార్థులు మాత్రమే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇతర కోర్సుల్లోనూ భర్తీ. ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో చేరే ఈసెట్ ద్వారా రెండు వందల సీట్లు, ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో పదిహేను వందల సీట్లు, అంటే ఎక్కువగా ఎంసీఏలో ఖాళీగా ఉన్నాయి. జనరల్ పీజీ, బీఎడ్, ఇతర degree, B A, B Com, B S C, L L B, B B A, B C A కోర్సుల ఖాళీలను కూడా స్పాట్ రౌండ్ కింద భర్తీ చేస్తారు. ఈసెట్, ఈఏపీ సెట్ స్పాట్ రౌండ్లు మొదటగా జరగనున్నాయి. ఆసక్తి ఉన్న విద్యార్థులు ఈ వారంలో విడుదల కానున్న నోటిఫికేషన్ను గమనించి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు.